రాత్రి మధ్యలో గాలి మేల్కొలిపేలా వీస్తుంది. ఒక యువకుడు కామేశ్వరి అనే పేరును గుర్తు చేస్తూ మంత్రాలు పఠిస్తున్నాడు. ఓం కామేశ్వరి యక్షిణి రా, నా కోరికలు తీర్చు. అతని కళ్ళలో కామం మెరుస్తుంది. కానీ అకస్మాత్తుగా ఒక మధురమైన నవ్వు. ఆ నవ్వు అతని చర్మాన్ని తాకుతుంది. అతను తిరిగి చూస్తే ఒక అద్భుత స్త్రీ, లోబులు మెరిసేలా, కానీ కళ్ళలో భయంకరమైన దాహం. నీవు నన్ను పిలిచావు, ఇప్పుడు నేను నీతో ఉన్నాను అంటూ ఆమె చేయి పట్టుకుంది. అతని శరీరం జలధరించింది. కట్ చేస్తే అదే యువకుడు కొన్ని రోజుల తర్వాత పిచ్చోడిలా గ్రామంలో తిరుగుతూ ఆమె నన్ను వదిలిపెట్టదు, ఆమె నన్ను తినేస్తుంది అని అరుస్తున్నాడు. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడబోయేది భయంకరమైన రహస్యం, కామేశ్వరి యక్షిణి. కామంతో కలిసిన భయం. ఆమె రాకతో జీవితం స్వర్గం, కానీ వదిలిపెట్టకపోతే నరకం. ఈ 10 నిమిషాల్లో ఆమె గురించి స్టోరీలు, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్, ఆమెను పిలవడం ఎలా, ప్రాచీన కాలంలో ఉపయోగాలు, మరి ఆమె నిజంగా ఉన్నారా, మయాంగ్ గ్రామంతో కనెక్షన్ అన్ని చెబుతాను. Use your headphones. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ గది డార్క్ గా ఉంచండి, ఎందుకంటే ఆమె మీరు చూస్తున్నట్టు చూస్తుంది. కాన్సెప్ట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమ, కోరిక, ఆకర్షణ, ఈ మూడు మాటల్లో ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో ఎవరికీ తెలియదు. కానీ ఈ మూడు తత్వాలను ఆయుధాలుగా మార్చుకుని భూలోకాన్ని సంచరించే ఒక శక్తి ఉందని పురాణాలు చెబుతున్నాయి. అదే కామేశ్వరి యక్షిణి. కామేశ్వరి అనే పేరు రెండు పదాల నుంచి వచ్చింది. కామ అంటే కోరిక, ఈశ్వరి అంటే దేవత లేదా ఆధిపత్యం కలిగినది. అంటే మనుషుల కోరికలపై అధికారం ఉన్న యక్షిణి. పురాణాల ప్రకారం ఆమెను చూసిన వాడు ఆమె సౌందర్యానికి బానిస అవుతాడని, ఆమె కళ్ళలో పడితే మనసు ఆమె మాట వినిపిస్తుందని, మరియు ఆమెను ఆగ్రహిస్తే ఆత్మను కూడా వదిలిపెట్టదని చెబుతారు. ఆమెను ప్రలోభాల అధిపతిగా కూడా వర్ణిస్తారు. కానీ ఆమె ఒక దేవత లేదా పిశాచిన, లేక మనిషే సృష్టించిన భయమా? ఈ ప్రశ్నకు సమాధానం తర్వాత కథల్లో తెలుస్తుంది. ప్రాచీన తాంత్రిక గ్రంథాల్లో కామేశ్వరి వంటి యక్షిణులు జ్ఞాన రహస్యాలను తెలుసుకోవడానికి, ఆకర్షణ పొందడానికి కాకుండా శక్తిని పరీక్షించడానికి వాడేవారని చెప్పబడింది. అది పరమ ప్రమాదకరం. పురాణంలో ఇలా ఉంది. ఒకప్పటి తాంత్రికులు యక్షిణులను పిలవడానికి యోగ సూత్రాలు అనేవి ఉండేవి. అయితే వాటిని వాడేది అత్యంత శక్తివంతులే. ఎందుకంటే చిన్న తప్పు చేసిన యక్షిని మనసుని చీల్చివేసేదని చెబుతారు. కామేశ్వరి యక్షిని ప్రత్యేకత ఏమిటంటే ఆమె మాట్లాడేది మనసుతోనే. ఆమె కనిపించే రూపం వారి కోరికలకు అనుగుణంగా మారుతుంది. చాలా మంది ఆమెను దేవతలా ఆరాధించగా కొందరికి ఆమె భయానక స్వప్నాల రాణి. కానీ ఇదంతా పురాణాల్లోనే. నిజ జీవితంలో ఏమైనా జరిగిందా? మీరు మయోంగ్ విలేజ్ గురించి విన్నారా? భారతదేశంలో అస్సాంలో ఉన్న ఈ గ్రామం బ్లాక్ మ్యాజిక్ యొక్క రాజధాని అని అంటారు. ఆ గ్రామంలో 1974లో ఒక వింత సంఘటన నమోదయ్యింది. ఒక యువకుడు, అతని పేరు అర్జున్, తన ప్రియురాలికి మరొకరితో పెళ్లి కావడం చూసి బాధపడుతూ గ్రామంలో ఒక వృద్ధుని దగ్గరికి వెళ్ళాడు. ఆ వృద్ధుడు అతనికి చెప్పినది ఏమిటంటే, ప్రేమను తిరిగి తెచ్చుకోవాలంటే కామేశ్వరిని నీకు ప్రత్యక్షం కావాలి, కానీ ఆమె ఇచ్చే వరం నీ మీదే తిరిగి పడవచ్చు. కానీ అర్జున్ వినలేదు. అతను రాత్రి గ్రామం అంచున ఉన్న అడవిలోనికి వెళ్ళాడు. తర్వాత గ్రామస్తులు విన్నది స్త్రీ నవ్వులు, కేకలతో కలిసిన ఒక హడావిడి. ఆ రాత్రి తర్వాత అర్జున్ కనిపించలేదు. 3 రోజుల తర్వాత అతను కనిపించాడు. కానీ ఎవరితోనూ మాట్లాడలేదు. తన చెవిలో ఎవరితోనైనా మాట్లాడుతున్నట్టు కదులుతూ ఉండేవాడు. అతను చెప్పిన ఒక్క మాట, ఆమె కళ్ళలోకి చూసేశాను, ఇప్పుడు ఆమె నన్ను విడిచిపెట్టదు. ఈ సంఘటనను గ్రామ పెద్దలు నేచర్ స్పిరిట్స్ అని చెబుతారు. కొంతమంది దీనిని కామేశ్వరి యక్షిని శాపం అంటారు. ఇది నిజమా, పురాణాల ప్రభావమా నేను చెప్పలేను. కానీ ఈ సంఘటన మయాంగ్లో ఇంకా కథలుగా వినిపిస్తున్నాయి. తెలంగాణలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పక్కనే ఉన్న శ్యామలమ్మ గుట్టలో ఒక యువతి ఆత్మ తిరుగుతుందని, కానీ ఆమె అసలు ఆత్మ కాదని, యక్షిని రూపమని కొంతమంది పెద్దలు చెప్పుకుంటారు. ఒక రాత్రి ముగ్గురు యువకులు ఆ గుట్టకు వెళ్లారు. మధ్యలో వింత శబ్దం, స్త్రీ అడుగులు, తర్వాత ఆకస్మికంగా ఒక మహిళా రూపం, కానీ శరీరం కనిపించదు, కేవలం జుట్టు మాత్రమే గాలిలో తేలుతున్నట్లుగా కనిపిస్తుంది. అందులో ఒక యువకుడు కేక వేశాడు, ఎవరైనా ఉన్నారా? ఆమె నవ్వింది. ఆ నవ్వు మానవ నవ్వు కాదు. వాళ్ళు పారిపోయారు. మరుసటి రోజు ఒక యువకుడు ఆ చోటుకు వెళ్లి నిజంగా మానవురాలా లేక యక్షిణి అని తెలుసుకోవాలనుకున్నాడు. ఒక్కడే వెళ్ళాడు, కానీ తిరిగి రాలేదు. ఆ రోజు నుండి ఆ ప్రాంతాన్ని జనాలు కామేశ్వరి మాయగుట్ట అని పిలుస్తున్నారు. శాస్త్రవేత్తల మాట ప్రకారం యక్షిణులు వాస్తవ జీవులు కాదు, అవి పురాణాలు, జనాలు చెప్పుకునే కథల కలయికనే అంటారు. కొన్ని అలౌకిక దర్శనాలు, మనిషి భయం ఆధారంలో కనబడే విషమ నీడలు లేదా మానసిక ఒత్తిడితో జరిగే హెల్యూజినేషన్స్ అని కూడా చెబుతారు. కానీ గ్రామాల్లో ఇంకా కామేశ్వరి గురించి చెప్పబడే రహస్యాలు మాత్రం ఆగడం లేదు. పురాణాల్లో కామేశ్వరిని ఇలా వర్ణిస్తారు: మనసును ఆకర్షించే శక్తి, కోరికలను పరీక్షించే స్వభావం. ఆమెను ఆరాధించే వాళ్ళలో అసూయ, ఒంటరితనాన్ని పెంచవచ్చు. ఆమెను కరెక్ట్గా గౌరవించని వారిని సులభంగా విడిచిపెట్టదు. ఈ లక్షణాల వల్ల సమాజంలో ఆమెను పొజెసివ్ యక్షిణి అని పిలిచేవారు. నిజ జీవితంలో ప్రమాదకరమైన తాంత్రిక పద్ధతులు చెప్పడం సురక్షితం కాదు. అందుకే నేను ఇక్కడ సినిమా కథ రూపంలో చెబుతున్నాను. హర్రర్ కథల్లో ఇలా చెబుతారు: అది ఒక నిర్మానుష్య చోటు, ఒంటరిగా ఉన్న వ్యక్తి, గాలి ఆగి నిశ్శబ్దం పెరిగి ఒక చోట చిన్న దీపం వెలిగించి తన హృదయంలో కోరికను గట్టిగా పలికితే ఆమె గాలిలో ప్రత్యక్షమవుతుందని. ఇది పూర్తిగా కల్పితం. వాస్తవంలో ఎవరు ఇలా చేయరాదు. ఇది కథల్లో మాత్రమే. అసలు కామేశ్వరి యక్షిని ఆమె నిజంగా ఉందా, లేక మనుషుల కోరికలకు రూపం ఇచ్చి సృష్టించిన శక్తియా? పురాణాలు ఒక కథ చెబుతాయి, గ్రామ కథలు మరో కథ చెబుతాయి, శాస్త్రం మరో మాట చెబుతుంది. కానీ చీకట్లో ఒంటరిగా నడుస్తున్నప్పుడు దూరం నుంచి స్త్రీ గుసగుసలు వినిపిస్తే మనసు మాత్రం ఒకే ప్రశ్న అడుగుతుంది, అది ఎవరి శబ్దం? ఆ సమాధానం ఈ ప్రపంచానికో లేదా ఆ ప్రపంచానికో మనకి ఎప్పటికీ తెలియదు.